జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్ బీఐ పక్కన సోమవారం గ్లోబల్ మైండ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్లో సోమవారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ టి రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, సామాన్య కుటుంబాలకు ఉన్నత విద్య అందించడమే లక్ష్యంగా చైర్మన్ వట్నాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముందుకు వెళ్తున్నామన్నారు. అదేవిధంగా తల్లిదండ్రులతో మీటింగ్ ఏర్పాటు చేసి పాఠశాల యొక్క లక్ష్యాలు, ఉద్దేశాలు తెలియజేసి అనంతరం స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు వి బాలునాయక్, శంకర్, రామకృష్ణ, అకాడమిక్ డైరెక్టర్ విజయసారథి, డీన్ కళ్యాణ్ రాముతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా అందు భూపాలపల్లి పట్టణంలో ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం. ఈరోజు అత్యంత ప్రాముఖ్యమైన రోజు ది- దినంగా భావించుకుంటూ మాకు ఈ global minds group of schools యాజమాన్యం ఆధ్వర్యంలో భూపాలపల్లి పట్టణం యందు కాల్మాస్ కాలనీ రాజీవ్ నగర్లో మా global minds group of school ఆధ్వర్యంలో నూతన బ్రాంచ్ ప్రారంభించుకుంటారు తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. ఈ యొక్క మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా, పోటీ ప్రపంచానికి అనుగుణంగా విద్యను అందించడం లక్ష్యంగా యాజమాన్యం పనిచేస్తూ పిల్లల్లో ఉన్న సృజనాత్మక శక్తిని పెంపొందించాలనే ఉద్దేశంగా మాకున్న వివిధ బ్ర- వివిధ పట్టణంలో ఉన్న వివిధ బ్రాంచీల్లో నుంచి ఉత్తమమైన ఉపాధ్యాయులను ఎంపిక చేసుకొని ఇక్కడ నూతన బ్రాంచ్ని ప్రారంభించడానికి ప్రారంభించి పిల్లలకి సరి నాణ్యమైన విద్య అందించాలని ఉద్దేశంతో ఈ భూపాలపల్లి పట్టణంలో ఈరోజు మా global minds group of schools నూతన బ్రాంచ్ కార్యాలయాన్ని ప్రారంభించుకుంటాను తెలియజేస్తూ, అందరి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ, పిల్లల యొక్క మా
బయటికి అంటే స్కిల్స్ బయటికి తీయడానికి ఏ.
పిల్లల యొక్క సృజనాత్మక శక్తిని పెంపొందించే విషయంలో మా యొక్క అకాడమిక్ కరికులంలు మా చైర్మన్ గారైన గౌరవనీయులు శ్రీ వట్నాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అకాడమిక్ డైరెక్టర్ విజయసారథి గారి ఆధ్వర్యంలో చక్కటి ప్రోగ్రాం రూపొందించి, అది Right to Write, Verbal Voyage, Global Scientist, Ready Maths,
L for life.
Help for Life, how to avoid gadgets, అంటే సెల్ ఫోన్స్ ఎలా అవాయిడ్ చేయడం పిల్లలకు దూరంగా, ఇవన్నీ మంచి చక్కటి కార్యక్రమాలు రూపొందించి మంచి అకాడమిక్ ప్రోగ్రామ్ ఇవ్వాలనే ఉద్దేశంగా ఈ భూపాలపల్లి పట్టణంలో నూతన బ్రా బ్రాంచ్ని ప్రా- ప్రారంభించాము. కాబట్టి పట్టణ ప్రజలు మరియు అందరూ సహకరించి మీ యొక్క అమూల్యమైన మీ పిల్లల యొక్క విద్యను అందించడానికి మాకు అవకాశం ఇస్తారని కోరుకుంటూ, మరి ఒకసారి అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో సెలవు. గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో ఇక్కడ భూపాలపల్లిలో ప్యూర్లీ ఏసీ క్యాంపస్ స్టార్ట్ చేయడం జరిగింది. Nursery to fifth class total A C campus, sixth to tenth non A C campus and sixth to tenth వాళ్ళకు I I T plus NEET foundation program జరుగుతుంది. ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పిల్లల యొక్క విద్యను కోరుకుంటున్న ప్రజలకు మీ మీకే మీ చెంతకే వచ్చి అందుబాటులో ఉన్న ఫీజుని అందుబాటులో ఉన్న ఫీజుకి మీకు ఈ విద్యను అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మాకు ఒక అవకాశం ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.